నమస్తే, welcome to K G N nine T V news. Marriguda మండలంలో వెంకట్ శరణ్ దర్శకత్వంలో గ్రామ పంచాయతీ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. శ్రీకర స్టూడియో పతాకంపై నిర్మిస్తున్న చిలకపాటి ప్రియతం శ్రీధర్ నిర్మిస్తున్న గ్రామ పంచాయతీ రెండవ షెడ్యూల్ చర్లగూడెంలో hero Mahavir, heroine Divyaja Prabhakar, co actor Prashanth, co heroine శృతిపై కొన్ని సన్నివేశాలని డైరెక్టర్ వెంకట్ చిత్రీకరించారు. కెమెరామ్యాన్ గా Shyamala Bhaskar, Vinay, assistant co director Raju, music director Charan Arjun, director Venkat Sharan మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నేపథ్యంలో జరిగే కథాంశం ప్రస్తుతం గ్రామాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకునే సినిమా ఉంటుందని, కీలకమైన సన్నివేశాలు వెంకేపల్లి, బట్లపల్లి పరిసర ప్రాంతాలలో మరికొన్ని రోజులు సినిమా చిత్రీకరణ జరుగుతుందని తెలిపారు.
చార్జ్ కరెక్ట్ చేసుకున్నప్పుడు డైలాగ్ ఉందన్నా.
నమస్కారం సార్.
హాయ్, నా పేరు ప్రీతం చిలకపాటి. నేను గ్రామ పంచాయతీ మూవీ నిర్మిస్తున్నాను. డైరెక్టర్ ఎస్వి శరణ్ దర్శకత్వంలో, డిఓపి శ్యామలా భాస్కర్ గారు, మ్యూజిక్ చరణ్ అర్జున్ ఇస్తున్నారు. ఇందులో ప్రధాన తారాగణం హీరోగా మహావీర్, సెకండ్ లీడ్గా ప్రశాంత్, హీరోయిన్గా దివిజ ప్రభాకర్, సెకండ్ లీడ్గా శృతి గారు మరియు ప్రధాన తారాగణం సురేందర్ రెడ్డి గారు, బలగం రమేష్ ఇతరులు ఇందులో యాక్ట్ చేస్తున్నారు. దీనికి మాకు ఎడిటర్గా మార్తాండ్గా వెంకటేష్ గారు వెంకటేష్ గారు వ్యవహరిస్తున్నారు. ఈ మొత్తం మూవీ పొలిటికల్, సోషియో పొలిటికల్ డ్రామాగా చిత్రీకరిస్తున్నాము. గ్రామీణ నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీ ఎలక్షన్స్ సందర్భంగా జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఈ సినిమా ఉంటుంది. ఈ మే దీని మే ప్రధాన అంశం గ్రామ పంచాయతీ ఎలక్షన్ చుట్టూ తిరుగుతుంది. ఆ గ్రా ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక హీరోయిన్ అక్కడ పంచాయతీ ఎలక్షన్స్లో ఉన్న రాజకీయాలను ఎదుర్కొని ఎలాగ పోరాడి ఫైనల్గా ఎలా ఇందులో గెలుస్తుంది అనే నేపథ్యంలో పూర్తి సినిమా ఉంటుంది.
రెడీ. నమస్తే మేడం, కేజీఎన్ నైన్ టీవీకి స్వాగతం మేడం.
సో ఎస్వి శరణ్ డైరెక్షన్లోని గ్రామ పంచాయతీ అనే సినిమాలో నేను ఒక సెకండ్ లీడ్గా చేస్తున్నాను. ఇది వచ్చేసి చాలా సింపుల్ కాన్సెప్ట్, మంచిగా తీస్తున్నారు. ఫ్యామిలీ అందరూ చూడాల్సింది, మంచి మెసేజ్ ఉన్నది. సో నేను పలు చిత్రాల్లో చేస్తున్నా. నేను ఈ సినిమాలో సెకండ్ లీడ్గా నాకు అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి నేను చాలా పెద్ద thanks చెప్తున్నాను. అండ్ మీరందరూ తప్పకుండా చూడండి, మమ్మల్ని ఆదరించండి. Thank you.
Cinema పేరు మేడం?
సినిమా గ్రామ పంచాయతీ.
Thank you.